అమెరికా అధ్యక్షుడు donald trump భారతదేశం మీద మరోసారి తన అక్కసును వెలగక్కాడు. భారతదేశం రష్యా దగ్గర నుంచి చమురును కొనుగోలు చేస్తుందనేటువంటి నెపంతో భారత్ మీద donald trump సుంకాల మోత మోగిస్తూ ఉన్నాడు. గత వారం భారత ఎగుమతుల మీద ఇరవై ఐదు శాతం సుంకాలను విధిస్తున్నటువంటి donald trump ఆ సుంకాల శాతాన్ని యాభై శాతం వరకు పెంచారు. నిన్న మరో ఇరవై ఐదు శాతం పెంచుతూ donald trump నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో దీని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అసలు భారత్ రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలును ఎందుకు ఆపాలి అంటూ కూడా ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే భారత్ రష్యా దగ్గర నుంచి గనక చమురు కొనుగోలును ఆపితే భారత్కి ఎంత నష్టం వస్తుంది అనే దాని మీద మనం ఈరోజు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రష్యన్ ఆయిల్ కొనకపోతే ఇండియాకు ఏడాదికి తొంభై ఐదు వేల కోట్లు లాస్. క్రూడ్ ఆయిల్ దిగుమతుల ఖర్చు భారీగా పెరుగుతోంది. మిడిల్ ఈస్ట్ నుంచి కొంటే రిఫైనరీల లాభాలైతే పడిపోయేటువంటి అవకాశం ఉందంటూ కూడా కెప్లర్ రీసెర్చ్ తెలియజేస్తుంది. అమెరికా బెదిరింపుల కారణంగా ఇండియా గనక రష్యన్ క్రూడ్ ఆయిల్ని కొనడం ఆపేస్తే ఇండియాకు ఏడాదికి సుమారు తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చేటువంటి అవకాశం ఉందంటూ గ్లోబల్ ట్రేడ్ అనాలిసిస్ కంపెనీ అయినటువంటి కెప్లర్ హెచ్చరిస్తూ ఉంది. తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఏడాదికి ఇండియాకి లాస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే దాదాపుగా పదకొండు బిలియన్ డాలర్లు ఏడాదికి మనం గనక రష్యన్ క్రూడ్ ఆయిల్ గనక కొనడం ఆపేస్తే ఏడాదికి పదకొండు బిలియన్ డాలర్ల నష్టం ఇండియాకి వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా కెప్లర్ అయితే తెలియజేస్తుంది. అమెరికా ప్రెసిడెంట్ donald trump భారత ఎగుమతులపై ఇరవై ఐదు శాతం టారిఫ్, అలాగే రష్యన్ చమురు ఆయుధ కొనుగోలు మీద జరిమానా ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రపంచంలో మూడవ అతిపెద్ద చమురు దిగుమతిదారైనటువంటి భారత్ రష్యా క్రూడ్ ఆయిల్ దిగుమతులను గత కొన్నేళ్లలో భారీగా పెంచుకుంది. రెండు వేల ఇరవై రెండులో ఇండియా ఆయిల్ దిగుమతుల్లో రష్యా వాటా కేవలం జీరో పాయింట్ టూ శాతం మాత్రమే ఉండేది. తాజాగా ఈ నెంబర్ ముప్పై ఐదు నుంచి నలభై శాతానికి అయితే పెరిగింది. అంటే నిజంగా రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఇప్పుడు మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్న దాంట్లో ఈ శాతం చూసుకున్నట్లయితే ముప్పై శాతం నుంచి నలభై శాతం అయితే పెరిగింది. దీంతో ఇండియా ఆయిల్ దిగుమతుల ఖర్చులు కూడా భారీగా అయితే తగ్గాయి. ద్రవ్యోల్బణం కూడా దిగొచ్చింది. మార్కెట్ రేటుతో పోలిస్తే రష్యన్ క్రూడ్ ఆయిల్ తక్కువ రేటుకి దొరుకుతుండడంతో ఈ దేశం నుంచి దిగుమతులు భారీగా అయితే పెరిగాయి. రిఫైనరీలు రికార్డు లాభాలతో పెట్రోలియం ఉత్పత్తులను ఈయు వంటి ఇతర దేశాలకు ఎగుమతి చేశాయి.
తాజాగా అమెరికా జరిమానా వేస్తామని బెదిరించడం, యూరోపియన్ యూనియన్ అయినటువంటి ఈయూ కూడా రెండు వేల ఇరవై ఆరులో జనవరి నుంచి రష్యన్ క్రూడ్ నుంచి రిఫైనరీ చేసినటువంటి ఉత్పత్తులను నిషేధిస్తామంటూ ప్రకటించడంతో అది ఇండియా మీద ఒత్తిడి అయితే పెరుగుతూ వచ్చింది. రష్యా నుంచి కనుక తగ్గుతున్నటువంటి దిగుమతులు, సో రష్యా నుంచి దిగుమతులు తగ్గుతున్నాయి. ఎందుకు దానికి కారణం ఏంటంటే donald trump కొన్ని కొన్ని కంట్రీస్ని టారిఫ్ పేరుతో హెచ్చరించేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో తగ్గుతూ ఉన్నాయి. కెప్లర్ రిపోర్ట్ ప్రకారంగా ఇండియా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యకాలంలో నూట ముప్పై ఏడు బిలియన్ డాలర్ల విలువైనటువంటి క్రూడ్ ఆయిల్ అయితే దిగుమతి చేసుకుంది. రష్యన్ ఆయిల్కి బదులుగా Middle East, West Africa, Latin America వంటి లాటిన్ అమెరికా వంటి దేశాల నుంచి క్రూడ్ను కొనుగోలు చేస్తే ఇండియా ఆయిల్ దిగుమతి ఖర్చు తొమ్మిది నుంచి పదకొండు బిలియన్ డాలర్లు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుత మార్కెట్ ధరతో పోలిస్తే రష్యన్ ఆయిల్ రేటు బ్యారెల్పై ఐదు డాలర్లు తక్కువని, అంటే తక్కువని అంచనా వేస్తున్నారు, తక్కువకే దొరుకుతుంది. అంటే నిజంగా ప్రస్తుత మార్కెట్ ధరతో పోలిస్తే రష్యన్ ఆయిల్ రేటు చూస్తే బ్యారెల్ మీద ఐదు డాలర్లు తక్కువకైతే దొరుకుతుంది. ఈ డిస్కౌంట్ను కోల్పోతాం. నిజంగా మనం గనక రష్యా దగ్గర నుంచి గనక ఈ క్రూడ్ ఆయిల్ని కొనుగోలు చేయడం గనక ఆపేస్తే అది మన ఆర్థిక వ్యవస్థ మీద కూడా ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనం రష్యా దగ్గర నుంచి గనక ఆయిల్ కొనుగోలును ఆపేస్తే ఏడాదికి భారతదేశానికి తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్తో పోలిస్తే ప్రస్తుతం రష్యన్ ఆయిల్ రేటు చూసుకున్నట్లయితే బ్యారెల్ మీద ఐదు డాలర్లు అయితే తక్కువ ఉంది. ఈ డిస్కౌంట్ను మనం కోల్పోయేటువంటి అవకాశం అయితే ఉంది. గ్లోబల్గా ధరలు పెరిగితే నష్టం మరింత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఏడాది జూలైలో రష్యా నుంచి చమురు దిగుమతులు టూ పాయింట్ వన్ నుంచి one point eight million barrel per day అంటే బీపీడీకి తగ్గాయి. గ్లోబల్ రిస్క్ల కారణంగా ప్రైవేట్ రిఫైనరీలు తమ కొనుగోళ్లను తగ్గించుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇండియా దిగుమతి చేసుకుంటున్నటువంటి మొత్తం రష్యన్ ఆయిల్ సగం ప్రైవేట్ రిఫైనరీల ద్వారానే జరుగుతూ ఉంది. రిఫైనరీ ఇండస్ట్రీస్ అలాగే నయారా ఎనర్జీ వంటి సంస్థలు ఇబ్బందులను ఎదుర్కోక తప్పవనేటువంటి అంచనాలు అయితే వస్తూ ఉన్నాయి. ఈయూ ఇప్పటికే నయారా నుంచి పెట్రోలియం ప్రోడక్ట్లను దిగుమతి చేసుకోమని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం కూడా ఈ నయారా కంపెనీ మీద పడేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రపంచంలో అతిపెద్ద డీజిల్ ఎగుమతిదారైనటువంటి రిలయన్స్ అలాగే రష్యన్ క్రూడ్ పై ఎక్కువగా ఆధారపడుతూ ఉంది. అంటే ప్రపంచంలో అతిపెద్ద డీజిల్ ఎగుమతిదారైనటువంటి Reliance company Russian crude crude oil మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంది. కాబట్టి నిజంగా రిలయన్స్కి వచ్చేటువంటి లాభాల మీద కూడా మనం మనం కనుక రష్యా దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ కొనకపోతే ఆ ప్రభావం పడేటువంటి అవకాశం ఉందంటూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. అమెరికా, ఈయూ హెచ్చరికలతో రష్యన్ ఆయిల్ని గనక తగ్గించడం లేదా ఆ ఉత్పత్తులను ఈయూ నుంచి ఇతర మార్కెట్లకు మళ్లించడం వంటివి చేయాల్సి ఉంటుంది మనం. దీంతో కంపెనీ లాభాలు పడిపోతాయని అంచనా అయితే వేస్తూ ఉన్నారు. మిడిల్ ఈస్ట్ నుంచి ఆయిల్ కొనుక్కోవడానికి వీలున్నా లేదా ఒప్పందాలు కఠినంగా ఉండడం, డిస్కౌంట్ లేకపోవడం, క్రూడ్ క్వాలిటీలో తేడాలు ఉండడంతో రిఫైనరీలు నష్టపోతాయంటూ కూడా కెప్లర్ అయితే పేర్కొంటూ ఉంది. దిగుమతి ఖర్చులు పెరిగితే ద్రవ్యోల్బణం పెరుగుతుంది అంటూ కూడా ఈ కెప్లర్ అయితే తెలియజేస్తుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిజంగా ఇటు అమెరికా భారత్ని రష్యా దగ్గర నుంచి మీరు చమురు కొనొద్దు అంటూ హెచ్చరించేటువంటి ప్రయత్నం చేసినా మనం అంటే భారతదేశం అయితే పట్టించుకోవట్లేదు. రష్యా దగ్గర నుంచే ఆయిల్ని అయితే ఆయిల్ ఉత్పత్తుల్ని మనం అంటే ఇక్కడికి దిగుమతి చేసుకుంటూ ఉన్నాం, అక్కడి నుంచి ఎగుమతి చేసుకొని. సో ఒకవేళ కనుక రష్యా క్రూడ్ ఆయిల్ కనుక మనం కొనకపోతే ఏడాదికి భారతదేశానికి అక్షరాల తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఇండియాలో ఉన్నటువంటి ప్రముఖ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఈ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నష్టాల బాటన పయనించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది భారత ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ రష్యన్ దగ్గర నుంచి ఆయిల్ కొనుగోలు చేసే విషయంలో నరేంద్ర మోదీ గారు తగ్గేదేలే అంటూ ఆయన నిర్ణయాన్ని నిజంగా చాలా మంది స్వాగతిస్తున్నారు. రష్యన్ ఆయిల్ కనుక కొనకపోతే ఇండియాకి ఏడాదికి తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు లాస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఒకవేళ కనుక రష్యా దగ్గర నుంచి కనుక ఇండియా క్రూడ్ ఆయిల్ కొనడం కనుక ఆపేస్తే క్రూడ్ ఆయిల్ దిగుమతుల ఖర్చు భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. మిడిల్ ఈస్ట్ నుంచి కొంటే రిఫైనరీల లాభాలు పడిపోయేటువంటి అవకాశం ఉంది. అది భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద బలమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం donald trump చూపించేటువంటి మేకపోతు గాంభీర్యానికి అంటే ఆయన బెదిరింపులకైతే భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా గనక భారతదేశం రష్యా దగ్గర నుంచి గనక చమురు ఉత్పత్తులను గనక కొనుగోలు చేయడం గనక ఆపేస్తే అది భారత్కే ఎక్కువ నష్టాన్ని అయితే మిగిల్చేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో ఈ ఆయిల్ ధరల కంటే కూడా రష్యన్ క్రూడ్ ఆయిల్ ధరలు కొంచెం తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి గనక మనం ఇక్కడికి గనక దిగుమతి చేసుకుంటే మనకి లాభాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ విషయంలో మోదీ గారు కూడా ఆలోచించి అడుగులు వేస్తూ తగ్గేదేలే అంటూ కూడా హెచ్చరించేటువంటి అంటే అటు అమెరికాని డొనాల్డ్ ట్రంప్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ మాత్రం తన వైఖరిని అసలు మార్చుకోవడం లేదు. తాను అన్నంత పని చేసేశాడు. మీరు గనక రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుగోలు గనక ఆపకపోతే మీకు ఇప్పుడు విధిస్తున్నటువంటి ఇరవై ఐదు శాతం సుంకంతో పాటుగా అదనంగా మరింత సుంకాన్ని విధిస్తానంటూ కూడా ఆయన రెండు రోజుల క్రితం చెప్పడం, చెప్పిన విధంగానే నిన్న ఇరవై ఐదు శాతంకి మరో ఇరవై ఐదు శాతం అదనంగా జోడించి మొత్తంగా ఇప్పుడు భారత ఉత్పత్తుల మీద యాభై శాతం ఆయన సుంకాలు విధిస్తున్నటువంటి నేపథ్యంలో దీన్నైతే చాలామంది దీని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.